జై తెలంగాణ! వర్ధిల్లాలి! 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 జై జై తెలంగాణ!
बोलो स्वतंत्र भारत की जय! జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ అమరవీరులకు
నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం!
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం! బడ్జెట్ గౌడ నాయకత్వం!
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి గత 10 ఏళ్ల క్రితం వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశం మేరకు ఈ దశాబ్ది ఉత్సవాలను జరుపుకుంటున్న సందర్భంలో వారి ఆదేశం మేరకు గత 3 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు మరి కేంద్రంలో రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మరి మొదటి రోజు అమరవీరులకు జ్యోతి ప్రజ్వలన గావించి ఆ తర్వాత నిన్న జరిగినటువంటి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను, జరగబోయే పరిణామాలను పూర్తిగా క్లుప్తంగా వివరించి తెలంగాణ ప్రజానీకానికి మంచి సందేశాన్ని ఇచ్చారు వారు. తెలంగాణ సాధించిన తర్వాత గౌరవనీయులు కేసీఆర్ గారు సాధించిన నాయకుడిగా సాధించిన తర్వాత ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అత్యున్నత స్థానంలో ఈ రాష్ట్రాన్ని నిలబెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రిగా వారు చేసిన సేవల్ని మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొనియాడుతూ ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం పర్ల పాలైపోయి రోజు రోజుకు వారు పెట్టినటువంటి సంక్షేమ ఫలాలు పూర్తిగా హరిస్తూ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని, ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, నెరవేర్చకపోవడమే కాకుండా రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడి మీద, రాష్ట్ర సాధించినటువంటి నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తూ మరి ఈ విధంగా ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్నారు తప్ప వారిచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా కాలం గడుపుతూ ఉన్నారు. కాబట్టి మరి ఈరోజు వాటన్నింటిని కూడా నెమరు వేస్తూ ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత కేవలం బీఆర్ఎస్ పార్టీదే, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన ఉంది. రేపు మన నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చిన ఏదైనా ఏ ఆదేశం వచ్చినా ఆ ఆదేశాన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తూచా తప్పకుండా అమలు చేయాలని, ప్రజల కోసం ముందుకెళ్లాలని చెప్పి వారిచ్చిన ఆదేశాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న తరుణంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కూడా శ్రీ గణేష్ గుప్తా గారు మరియు నేను, మేయర్ గారు, మా మాజీ నూడా చైర్మన్ గారు, మా అన్న మన రామకృష్ణారావు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున సమావేశమై ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగరవేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి మరి జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ మరి పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. మరి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా అందరం కూడా రేపు పార్లమెంట్ కౌంటింగ్ ఉంది. రేపు కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి ఫలితం వచ్చినా మరి ఉత్సాహపడకుండా, బాధపడకుండా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పి నిజామాబాద్ జిల్లా ప్రజల్ని, జగిత్యాల జిల్లా ప్రజల్ని నేను కోరుకుంటున్నా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా. మరి ఈరోజు మన పోరాట పటిమ మనకుంది. పోరాటమే ధ్యేయంగా పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. పోరాటం మనకు తప్పదు. ఈ పోరాటం కొనసాగిస్తూనే ప్రజల ఆశయాల్ని నెరవేర్చుకుందామని మనవి చేస్తూ సెలవు చేసుకుంటున్నా. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో గత సంవత్సరం మరి ముఖ్యమంత్రి గారి హోదాలో కేసీఆర్ గారు ఈ ఉత్సవాలను ప్రారంభించి మరి ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఈ ముగింపు కార్యక్రమాలు మొన్నటి సాయంకాలం నుంచి మొదలైనవి. మరి మనం అందరం టీవీలలో చూసినట్టుగా అమరవీరుల స్తూపం ఏదైతే అసెంబ్లీ ముందుందో అక్కడి నుంచి కొవ్వొత్తుల ర్యాలీతో మొదలుకొని మరి నిన్న టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ముగింపు సభ మొదలు చేసుకొని ఈరోజు అన్ని జిల్లా కార్యాలయాల్లో కూడా జాతీయ జెండా మరియు పార్టీ జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించడం. మరి 2014 కన్నా ముందు చూసినట్టయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అట్టడుగునున్నటువంటి ప్రాంతం తెలంగాణ. కానీ తెలంగాణ సాధన కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి సాధించినటువంటి గౌరవ కేసీఆర్ గారు మరి రాష్ట్రాన్ని చాలా రంగాల్లో 29వ రాష్ట్రంగా ఆవిర్భవించినప్పుడు కూడా దేశంలో అత్యుత్తమ రాష్ట్రం తెలంగాణ అని చెప్పేసి దేశానికి చూపించిండు. అంటే ఒక నేత తలుచుకుంటే ఏ విధంగా చేయగలుగుతాడో అన్ని రంగాల్లో కూడా చూపించగలిగిండ్రు. మరి పేదలు కొంత ఆశపడి ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారో మరి ఈరోజు రాష్ట్రం తిరిగి మళ్ళీ నానా ఇబ్బందులు పడుతూ ఉంది. మరి కరెంటు లేక, నీళ్లు లేక ఇలాంటి యాతనలకు జరుగుతూ ఉంది. ఇది కాదు మనం కోరుకున్నది. నిన్న జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి గారు చెప్పారు, నా ప్రాణం ఉన్నంత వరకు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆయుష్ ఎంతుందో అంతా నేను ఖచ్చితంగా తెలంగాణ కోసం ప్రతి క్షణం నేను పనిచేస్తా అని చెప్పేసి ఏదైతే చెప్పినారో తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ రాష్ట్రం పట్ల వారికి ఉన్నటువంటి కమిట్మెంటు ఇదే కారణం. రాబోయే రోజుల్లో ఇప్పుడే బాజిరెడ్డి అన్న చెప్పినట్టు ఎలక్షన్లు వస్తుంటాయి, ఎలక్షన్లు పోతుంటాయి, రిజల్ట్స్ వస్తుంటే రిజల్ట్ పోతుంటుంది. నిన్ననే ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్లో కూడా మరి గులాబీ జెండా ఎగరవేసిన ఉప ఎన్నికల్లో. ఇవన్నీ ఎన్నికలు అనేది రొటీన్ కార్యక్రమం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి అధ్యక్షతన ఉంటుంది. దానికోసం నాయకులము మేము ఎక్కడికైనా వచ్చి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరోసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా దశాబ్ది ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.